ఇవాళ మీకు ఒక మంచి ఉపయోగకరమైన టిప్ చెప్తాను. అందరికీ నమస్కారం అండి. పద్మిని పొత్తూరి ఛానల్కి స్వాగతం అండి. మనకి ఇప్పుడు చలికాలం విపరీతంగా ఒళ్ళు పెట్లిపోతూ ఉంటుందండి. దానికి చిన్న రెమెడీ, చాలా ఈజీ అయిన రెమెడీ నేను చెప్తాను. ఇది అమ్మమ్మల నాటిదండి. చిన్నతనంలో మన అమ్మమ్మలు అమ్మలు ఇలాగే ఈ చిట్కా పాటించేవారు. ఏం లేదండి, ఓ చిన్న గిన్నెలో కొంచెం కొబ్బరి నూనె తీసుకుని అందులో కొద్దిగా వాటర్ కలుపుకుని చక్కగా ఒళ్ళంతా పట్టించేసుకుని స్నానం చేస్తే ఒళ్ళు పెట్లదండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ చిట్కా పాటించి చూస్తారని ఆశిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Padmini Potturi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.